ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు వైర్లెస్ హెడ్‌ఫోన్స్ యూస్ చేయడం చాలా బాగా పెరిగిపోయింది. అంటే బ్లూటూత్ డివైజెస్, అవి Airpods అవ్వచ్చు, లేదంటే వైర్లెస్ బ్లూటూత్ హెడ్‌ఫోన్స్ అవ్వచ్చు. సో నార్మల్గా ఏంటంటే అవి హార్మ్లెస్ అని చెప్పేసి చాలామంది చెబుతూ ఉంటారు. కానీ కొన్ని రీసెర్చ్స్ ఏం చెప్తున్నాయంటే ఇలా లాంగ్ టర్మ్లో ఎక్కువగా యూస్ చేయడం వల్ల, అంటే లైక్ మూవీస్ చూడడానికి అదే యూస్ చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నప్పుడు యూస్ చేస్తున్నారు, వర్కౌట్స్ చేస్తున్నప్పుడు, ఆఫీస్ వర్క్లోని, అలాగే డెస్క్ దగ్గర కూర్చున్నప్పుడు కూడా చాలామంది ఏంటంటే వైర్లెస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఆ వైర్లెస్ అయితే అలా పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో డెస్క్ దగ్గర కూర్చున్నప్పుడు కూడా వైర్లెస్ యూస్ చేస్తూ ఉన్నారు అనమాట. సో ఇలా వైర్లెస్ ఎక్కువగా యూస్ చేస్తున్న వాళ్ళకి థైరాయిడ్కి ఏదైనా సంబంధం ఉందా అని చెప్పేసి కొంత రీసెర్చ్ చేశారు. ఎందుకంటే ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ మంది యూస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి రీసెర్చ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అంటే లైక్ డేటా కలెక్ట్ చేసి. సో చాలా మందిలో వాళ్ళు చూసింది ఏంటంటే వాళ్ళకి థైరాయిడ్ దగ్గర నాడ్యూల్స్ అనేవి ఫామ్ అవుతూ ఉన్నాయి అనమాట, ఎవరికైతే ఎక్కువగా ఇలా బ్లూటూత్ డివైస్ అనేది రోజుల తరబడి యూస్ చేస్తున్న వాళ్ళకి. సో వాళ్ళు అందరూ కనుక్కున్నది ఏంటంటే ఈ బ్లూటూత్ ఎయిర్పోర్ట్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో, అది ఎయిర్పోర్ట్ యాపిల్ కంపెనీ అవ్వచ్చు, వేరే ఏ కంపెనీ అయినా సరే, ఎంత మంచి కంపెనీ అయినా సరే వాళ్ళు వాడాల్సింది ఒకటే టెక్నాలజీ ఉంటుంది మోస్ట్లీ. అందులో ఏంటంటే ఆర్ఎఫ్ ఈఎంఎఫ్ అని చెప్పేసి ఆ సిగ్నల్స్ యూస్ చేస్తారనమాట. సో ఆ సిగ్నల్స్ ఏంటంటే two point four giga hertz తోటి ఉంటాయి, అంటే లైక్ సిమిలర్ టు వైఫై అనమాట. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి అవి ఎప్పుడైతే మనం హెడ్ పెట్టుకుంటామో అవి ఏంటంటే మనకి థైరాయిడ్ నాడ్యూల్స్కి చాలా దగ్గరగా ఉంటాయి అనమాట. సో మనకి ఆ రేడియేషన్ అనేది కంటిన్యూస్గా థైరాయిడ్ మీద పడడం వల్ల వాళ్ళకి ఏంటంటే నాడ్యూల్స్ చూసినట్టు వాళ్ళు గుర్తించారు. సో అంటే మీరు ఒక వారం రోజులు లేదా నెల రోజులు లేదా రెండు సంవత్సరాలు వాడినంత మాత్రాన మీకు ఇలాగ థైరాయిడ్ ప్రాబ్లం వస్తుందని నేను చెప్పడం లేదు. అందులో కూడా వాళ్ళు కూడా అలా చెప్పలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు కంటిన్యూస్గా ఇయర్స్ తరబడి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాడిన తర్వాత చాలా మంది ఈ నాడ్యూల్స్ అనేవి చూశారు. ఆ నాడ్యూల్స్ అనేవి ఏంటంటే మోస్ట్లీ డేంజరస్ కాదు, కొందరిలో ఏంటంటే క్యాన్సరస్ నాడ్యూల్స్ కింద మారే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఆ నాడ్యూల్స్ మనకు వస్తాయో ఆ థైరాయిడ్ ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. నార్మల్గా నేను వీడియోస్ చేశాను థైరాయిడ్ మీద. థైరాయిడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ గ్లాండ్ అని చెప్పేసి, అదే మన బాడీని మన బాడీ మెటబాలిక్ రేట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో అలాంటి ఇంపార్టెంట్ గ్లాండ్ని మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి కాబట్టి మోస్ట్లీ మనం ఏంటంటే ఇలాంటి బ్లూటూత్ డివైజెస్కి దూరంగా ఉంటే మంచిది. సో మీరు అడగొచ్చు, అంటే మీరు బ్లూటూత్ యూస్ చేయరంటే నేను మాక్సిమం ఏంటంటే అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంటాను. అలాగే మా పిల్లలు కూడా అవాయిడ్ చేస్తాను. వాళ్ళకైతే బ్లూటూత్ డివైజెస్ అయితే ఇవ్వలేదు. నేను డెస్క్ దగ్గర ఉన్నంతసేపు ఏంటంటే వైర్డ్ హెడ్ ఫోన్ యూస్ చేస్తాను అనమాట. సో అలాగే ఒకవేళ నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే వైర్డ్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, ఇవే యూస్ చేస్తూ ఉంటాను. ఫైనల్గా వైర్లెస్ బ్లూటూత్ ఇవి కూడా ఉన్నాయి నా దగ్గర. ఇవి ఏంటంటే నేను ఓన్లీ జిమ్ చేస్తున్నప్పుడు మాత్రం యూస్ చేస్తాను, మిగతా టైంలో మాత్రం నేను అసలు యూస్ చేయను అనమాట. అంటే కంప్లీట్లీ అవాయిడ్ చేయడం అనేది ఈ రోజుల్లో కొంచెం కష్టమైన పని. ఇలాంటివన్నీ ఏంటంటే మనకి కన్వీనియన్స్ని క్రియేట్ చేస్తాయి కాబట్టి, బట్ మనం కంటిన్యూస్గా దీని మీద డిపెండ్ అయిపోకుండా మీరు ఏంటంటే ఇలాగ వేరియేషన్స్ ఒకటి ఇలాంటిది పెట్టుకోవచ్చు, సింపుల్గా దొరుకుతాయి మనకు తక్కువ రేటుకే. అలాగే ఇలాంటిది ఒకటి పెట్టుకోవచ్చు మీరు డెస్క్ దగ్గర వర్క్ చేస్తే. డెస్క్ దగ్గర కూడా మీరు వైర్లెస్ అయితే యూస్ చేయకపోతేనే బెస్ట్. సో మీరు కూడా మీ వైర్లెస్ హెడ్ ఫోన్స్ని కానీ లేదంటే ఇలాగ వైర్డ్ కానీ యూస్ చేస్తున్నట్లయితే కింద కమెంట్ చేయండి. రోజుకి ఎంతసేపు యూస్ చేస్తారన్నది కూడా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నేను మాక్సిమం రోజుకైతే ఇది ఒక థర్టీ మినిట్స్, అది కూడా వీక్లో ఫైవ్ టైమ్స్ మాత్రం యూస్ చేస్తాను.